కొత్త టీవీ వచ్చింది. కొత్త టీవీలో సీరియల్ వచ్చినట్టు మా ఆయన ఎవరికైనా తగులుకున్నారా? ఫోన్ చెక్ చేయాలి ఈరోజు వస్తాను.
వస్తాను వస్తానులే.
ఏమండి మీ మొబైల్ ఇటీ ఇటీ చెప్తా, ఇటీ చెప్తా.
ఎందుకే? ఎందుకు చెప్పు. పట్టు. ఏంది వాట్సాప్ చెక్ చేస్తాను నువ్వు?
అన్నీ డిలీట్ అయినాయి.
డిలీట్ కాదే, నాకే నాకే నాకేముంటాయి తిక్కమొహం దాన్ని బలి చెప్పినావు నువ్వు. ఏంది ఏంది అనుమానం వచ్చిందా? ఉన్నట్టు నా మీద ఎందుకు వచ్చింది అనుమానము?
టీవీ సీరియల్లో ఒకటి చూశాను, దాంట్లో మొగుడు అన్నీ డిలీట్ చేసుకొని వస్తాడు ఇంటికి, అందుకని.
కర్మరా బాబు, ఈ టీవీ సీరియల్స్ ఒకటి కొంపలన్నీ నాశనం చేసి పెడతాయి. ఆ టీవీ సీరియల్ చూపించినట్టు మళ్ళీ నీకు ఇప్పుడు స్కోప్ పెట్టి పట్ట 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 ఎమోషన్ చూపించాలా నీకు?
వచ్చారా?
ఏమైంది?
మొబైల్ ఇవ్వండి, ఇవ్వండి చెప్తా,
దేనికే? ఏ ఏంటి చెప్పు. నిన్న చెక్ చేసినావు కదా?
ఇటు ఇవ్వండి,
నిన్న చెక్ చేసినావు కదా, ఏమి లేవు కదా, ఇప్పుడు ఎందుకు మళ్ళీ చెక్ చేస్తున్నావు?
మళ్ళీ ఏమన్నా ఉంటాయేమో అని.
లేవే, నాకేం అట్లాంటివి సంబంధమే లేదు నాకు, అట్లాంటివి ఎందుకు పెట్టుకుంటా నేను?
అన్నీ డిలీట్ చేసుకొని వచ్చినాడు. సరే,
వారిని నాకు అసలు ఏమీ లేవే అంటేనే చెక్ చేస్తున్నావు, డిలీట్ చేసినా అంటున్నావు, లేని పని అన్నీ తలకాయ నొప్పిస్తున్నావు నువ్వు నాకు. ఏంది ఇప్పుడు నీ పంచాయతీ ఏంది? ఇంకోసారి
లేదు సీరియల్ చూపించినారండి.
సీరియల్లో చూపిస్తే చూపించినా ఇంకోసారి నా ఫోన్ చెక్ చెక్ చేసి చెప్తాను. నా ఫోన్ ముట్టుకున్నంటే నీ కాలేజీ తిరగొడతా చెప్తాను. బాగుండదు, పోయి వంట చెప్పా, బాగుండా. కానీ ఎవడో సీరియల్ చూపించినా అంటే నువ్వు నన్ను వచ్చి అనుమాన పడతాను అంటే లోపలి పన్ను ఫస్ట్. బాగున్నారు ఈ ఆడల్లో.
ఏమండి మీ ఫోన్ ఇటు ఇవ్వండి, ఇటు ఇవ్వండి చెప్తాను.
ఏంటికి చెప్పు, ఏంటికి చెప్పు.
మీరు ఇస్తారా లేదా?
ఈయనే ఈయన ఈయన నాకు నాకు ఎట్లాంటి కనెక్షన్లు లేవు, నా మీద నాకు నమ్మకం ఉంది, నీకు కూడా నా మీద నమ్మకం ఉండాలి అంతే.
మీరు ఇవ్వాల్సిందే ఇప్పుడు.
నేను ఫోన్ ఈయను
లేదండి, మీరు ఫోన్ ఇస్తారా లేదా?
ఈయనే నేను ఈయను నేను ఈయను నాకు నా మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు కూడా పెట్టుకో అంతే.
నేను చెక్ చేయాల్సిందే ఇప్పుడు.
నీ మీద నా మీద నీకు కూడా నమ్మకం ఉండాలా. ఏంది ఇది ఫోన్ దా ఫోన్ చెక్ చేసేది? ఫోన్ చెక్ చేస్తే అన్నీ నిజమైపోతాయా అంటే? లే, నేనేమైనా బయట డిలీట్ చేసుకుని వస్తే ఏం చేస్తావు? మొన్ననే చెప్పినావు కదా డిలీట్ చేసి వచ్చినా అంటే, చేసి వస్తే నిజంగా ఏం చేస్తావు? నిజంగా చేస్తే ఏం చేస్తావు? ఏం చేసేది లేదు. నేను ఫోన్ ఈను ఏమీను
అంటే నువ్వు నిజంగానే ఎవరితోనూ చాటింగ్ అని చేస్తున్నావా?
సో నాకు సంబంధం లేదంటే వినవేంది నువ్వు?
మరి ఫోన్ ఎందుకు ఇవ్వడం లేదు?
నా మీద నాకు నిజాయితీ ఉంది, నేను నిజాయితీ పరుణ్ణి, నేను ఎందుకు ఇవ్వాలి? నేను ఎందుకు నేను ఈను మొన్న నిన్న మొన్న చెక్ చేసినావు కదా, అప్పుడు చెక్ చేసినప్పుడు లేదు, ఇప్పుడేమొస్తుంది?
అయితే ఫోన్ ఇవ్వు. అయితే ఎవరు ఉన్నారనమాట.
ఏ నాకెవరు లేరంట అంటే ఈను ఈను ఫోన్ ఈను ఏమీను
మరి ఫోన్ ఇవ్వు. అయితే నిజం అన్నమాట, సీరియల్ నిజంగా చెప్తారు, నాకు అదే డౌట్ వచ్చింది.
ఏంది? ఏ తిక్క మగం దాన్ని నాకెవరు లేరంట అంటే నువ్వు పొందా.
అయితే ఫోన్ ఇవ్వు.
నేను ఫోన్ ఈను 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 నా ఫోన్ నువ్వు కూడా టచ్ చేయకూడదు. నేను పాస్వర్డ్ కూడా పెడతా దీనికి ఈరోజు నుంచి ఖచ్చితంగా. ఆ పాస్వర్డ్ కూడా ఎవరికి చెప్పను, నువ్వేం చేసుకుంటావు చేసుకో.
నువ్వు నిజాయితీగా ఉంటే నాకు ఫోన్ ఇవ్వు.
ఈను నేను నిజాయితీ పరుణ్ణే, కానీ నేను నేనేంటి చూపించుకోవాలా నిజాయితీ పరుణ్ణని?
అయితే నిజంగానే నీకెవరు ఉన్నారులే, నాకు తెలుసులే.
లేరని చెప్తా అంటే తిక్కమగం దాన్ని చెప్పు.
అయితే ఫోన్ ఇవ్వడం లేదు అందుకే.
సో ఇది ఒక్క సాబ్ అయిపోయింది. లేరు లేరంటే అంటే
అయితే ఇవ్వు, ఫోన్ ఇవ్వు.
పట్టే చూడు చూడు దాంట్లో నీకు ఎవరు లేరని చెప్తా అంటే నీకు అర్థం కదా.
అన్నీ డిలీట్ చేసుకుని వచ్చి, అయినా నాకు అనుమానం ఉంది,
చచ్చిపోతాను దరిద్రపు జాతర.
అనుమానం అయితే నాకు ఉంది.
నాకు ఇట్లాంటి కనెక్షన్ లేవు. నేను నేను ప్రశాంతంగా ధ్యానం కూడా చేసుకుని అన్నీ కంట్రోల్ చేసుకుంటాను. ఇది ఏందో దీని కొత్తగా అనుమానం పుట్టింది, నా మీద పడి సతాయిస్తాను. దరిద్రపు మగం దాడు వచ్చి నన్ను అడుగుతాను, నీకున్నారు నీకున్నారు నీకున్నారు, నాకు లేరని చెప్తే అర్థం కాదు దీనికి. మళ్ళీ వచ్చి పక్కన కూర్చుంటుంది.
ఏమండి మొబైల్ ఇవ్వండి, మీ ఇవ్వండి.
ఏంటికే? ఏ నిన్ననే చెప్పినా ఏం లేదు ఏం లేదని చెప్పి.
లేదు ఎవరో ఉంటారు, ఇవ్వండి ఒకసారి.
ఎవరు లేరని చెప్తే నాకు అర్థం కాదు. నాకు తిక్క తెప్పిస్తావు, నాకు మెంటల్ తెప్పిస్తావు.
మీరు ఒకసారి ఇవ్వండి, నేను చెక్ చేసి ఇస్తాను.
ఎవరు లేరే మెంటల్ ముఖం దాన్ని నీకు ఎన్నిసార్లు చెప్పాలి లేరు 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 అని చెప్తా అంటే.
లేరంటే ఇవ్వండి, నేను చెక్ చేస్తాను.
నాయన నా నిజాయితీ మీద ఏంది ఇప్పుడు సడన్గా డౌట్లు గీట్లన్నీ ఎందుకు ఇంత ఇంత సతాయిస్తాను నన్ను? నాకెవరు లేరు, నేను ఎవరిని తగులుకోను, నాకెవరు సంబంధం లేదు, నన్ను ప్రశాంతంగా బతకని. నేను మామూలుగా అందరితో మాట్లాడుతా అంటే అట్లే మాట్లాడుతున్నా, నన్ను రెచ్చగొట్టద్దు, గబ్బులు చెప్తా చెప్తాను నిన్ను, ఊరికే ఉండు నువ్వు.
నీకెవరో ఉన్నారు, నాకు అనుమానం వచ్చింది, మొబైల్ ఇవ్వు చూస్తాను.
చెప్తే అర్థం కదా, ఎవరు లేరు లేరు అని చెప్తాంటే ఎంత అవలే చేస్తాను నువ్వు. ఎవరు లేరు నాకని చెప్తా అంటే తిక్కమ్మకం దాన్న పొద్దు నుంచి రాత్రి వరకు డ్యూటీ.
అయితే మొబైల్ ఇస్తే నేను చూసి చెప్తాను కదా.
మొబైల్లో ఏందుంటుంది? ఎవరినైనా తగులుకోవాలంటే సౌండ్ తగులుకుంటాను ఏం చేస్తావు చెప్పు? తగులుకుంటే కానీ ఏం చేస్తావు? ఏం చేసేదానివి నువ్వు? నాకు అర్థం కాదు. ఏమి లేదే, నేను నిజాయితీగా ఉన్నానంటే విననే వినవు నువ్వు. తల తలకడ మనిషి వేడ,
నీకెవరు ఉన్నారులే, అందుకే ఇట్లా చేస్తాను నన్ను.
నీకు తలకాయ కనుక పని కొడితే రోగాల బండి తీసుకోని కొడితే చెప్తానా.
ఎవరు ఉన్నారు నీకు,
చావు అనుకోని చావు, అట్లే అనుకోని చావు. రేపు నీ ఎవరెవరు నీ దరిద్రం, నీ తదాస్తు దేవతలు ఉంటారు, వాళ్ళు ఏదో ఒకటి బ్లెస్సింగ్స్ ఇస్తారు, నువ్వు నాశనం అవుతావు అట్లే. ఎవరు లేరని చెప్తా అంటే నాలుగు రోజుల నుంచి ఇదో పెద్ద నస అయిపోయింది. ఆ సీరియల్ పేరు ఏం పేరు? ఆ బొక్కలో సీరియల్ చూస్తే నువ్వు ఇట్లా నాశనం అయిపోతాను రోజు సతాయిస్తాను నన్ను. ఏం పేరు ఆ సీరియల్ పేరు?
అయినా నీకెవరు ఉంటారు, అందుకే ఇట్లా చేస్తున్నావు. అరే తమ్ముళ్ళు, మీ బావ ఎవరినో తగులుకున్నాడు రా, ఫోన్లో అన్ని చాటింగ్లు అన్నీ డిలీట్ చేసుకుని వస్తాడు రోజు.
అవునా?
ఏమో నాకు డౌట్గా ఉందిరా.
అవునా అక్క, బావ మంచి నిజాయితీ పడలేక అట్లా చేశాడేం కాదులేక.
అట్లా అలవాట్లు ఏం లేవు లేక, నువ్వు ఊరికే అనుమానం పడుతున్నావేమో బావ మీద.
అన్ని అనుమానాన్ని పెట్టుకోవద్దు అట్లా.
నీకు బావ మీద అనుమానం ఉంది కదా, రాని ఉండు అడుగుదాం, ఇప్పుడు ఏం తెలిసిపోతుంది కదా. రోజు ఏంది నువ్వు అనుమానం పడేది బావని? బావ అట్లాంటి పనులు చేయనే చేయడు.
నువ్వు అట్లా దిగులేం పెట్టుకోవద్దు, ఇప్పుడు వస్తాడు కదా బావ, చెప్దాం.
లేదురా, ఏదో జరుగుతుంది, మీ బావకి ఎవరు ఉన్నారా, నాకైతే అదే అనిపిస్తుంది. ఫోన్ అడిగితే ఇంత కోపడతాడో, ఏదో నాకు అనుమానంగా ఉందిరా.
ఫోన్ అడిగితే నిన్ను కోపం చేసుకుంటానాడా నీ మీద? అయితే అనుమానం పడాల్సిందే ఖచ్చితంగా.
ఇప్పుడు రాని ఉండు కా, యాదో ఒకటి మాట్లాడదాం, తేలిపోతుంది. బావని నిలబెడతాము.
మీ బావ వస్తే నిలదీయండి, అదే పనిగా మిమ్మల్ని పిలుచుకొచ్చినా నేను.
సర్లే సర్లే, మనం రేపు మధ్యాహ్నము పార్క్లో కలుసుకుందాం. నేను వస్తానులే, నేను నిన్ను తీసుకుపోతా. పార్క్ నుంచి రెస్టారెంట్కి, అటు నుంచి అటు సినిమాకి పోదాంలే. ఏ వినాయకుడికి వచ్చినారు?
ఏమ్రా, ఏం ఎప్పుడు వచ్చినారు మీరు?
ఏం బావా నువ్వు ఎవరితోనో తిరుగుతున్నావు అంటే మా అక్కను చూస్తే ఫోన్ అడిగితే నువ్వు చాలా సీరియస్ అవుతున్నావు అంటేనే ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు?
అవు ఏం బావా ఈ మధ్య అంతగా ఏంది నువ్వు మా అక్కనేమో సీరియస్ అవుతావు, ఫోన్ ఇమ్మంటే ఫోన్ ఇయ్యవంట, అన్ని డిలీట్ చేసుకొని వస్తావు బయట. ఎవరిని తగులుకున్నావు నువ్వు?
ఏందిరా నేను తగులుకున్నాను చెప్పింది అప్పుడే. నాలుగు రోజుల నుంచి సతాయిస్తా అంటే నేను ఈరోజు వేరే వాళ్ళతో చాటింగ్ చేసుకుని కనెక్షన్ కూడా పెట్టుకున్నారా? ఏం చేస్తారు ఇప్పుడు? నేను తగులుకున్నానే ఏమి ఇప్పుడు ఉంది, అడ్రస్తో సహా ఇస్తా, ఏం చేసుకుంటావు చెప్పు, ఏం చేసుకుంటావు చెప్పు నువ్వు.
ఏంది బావా నువ్వు మంచిగా కదా బావా, మళ్ళీ ఏంటికి తగులుకున్నావు బావా మా అక్క కాదని?
నువ్వు ఇట్లాంటి పని ఎందుకు చేస్తావు బావా?
నేను అప్పుడే చెప్పలేదా ఎవరు ఉన్నారనేసి? ఇప్పుడు చూడండి ఎంతగా చెప్తున్నాడు, నా కొంప కొల్లేరైంది.
ఏం చేయమంటావు చెప్పే, నాకు అర్థం కాదు. నేను అదే పని తగులుకున్నాను తగులుకుంటాను, ఇకపైన నేను వేరే వాళ్ళతోనే ఉంటాను. రే నాలుగు రోజుల నుంచి రా నేను ప్రశాంతంగా ఉండేవాడిని పట్టుకుని ఇంటికి వస్తానే ఫోన్ చెక్ చేస్తాను, ఏదో సీరియల్ చూసిందంట, సీరియల్లో చూసినట్టు నాకున్నారు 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 అని చెప్పి నాలుగు రోజుల నుంచి విచిత్రమైన ప్రవర్తనతో నన్ను సావు తెప్పి నాకు లేనిపోని ఇరిటేషన్ తెప్పించి అసలే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నాకు చాలా బిజీ ఉంటుంది, సతాయిస్తుంటారు నా క్లయింట్లు అందరూ. అట్లాంటిది ఆ స్ట్రెస్లో ఇంటికి వస్తాను, ఇంట్లో మనశ్శాంతి లేకపోతే నేనేం చేయాలా? ఇంటికి వస్తానే ఫోన్ చెక్ చేసేది, ఫోన్లో డిలీట్ చేసినామని చెప్పేది, గొడవ పడేది, ఇవన్నీ చేస్తాను. ఏం చేయమంటావు చెప్పు? అందుకే తగులుకున్నా. ఏమి ఇప్పుడు?
చూడ చూడ డైరెక్ట్గా ఎంత బాగా చెప్తున్నాడు, కనెక్షన్ పెట్టుకున్నాను అనేసి.
కా నీకు బుద్ధి ఉందా లేదక్క? బావ అంత మంచోడు, నువ్వే నువ్వు బావకు నేర్పిస్తాను, లేని అలవాట్లన్నీ నేర్పిస్తాను బావా. ఇంకోసారి అట్లా చేయలే బావా, మా అక్కని బాగా చూసుకో బావా నువ్వు.
అక్క నువ్వు కూడా బావని సరిగ్గా చూసుకో. ఏది నువ్వు నీవు నీ అనుమానము ఎప్పుడు ఆ ఫోన్లు చెక్ చేసేది? నువ్వు ఆ సీరియల్ పక్కన పెట్టు, ఏందా అన్ని ఆ తొక్కలో సీరియల్ అన్ని చూసుకుంటా.
ఎప్పుడు అనుమానం పడద్దు కా, బావ మంచోడు, నీతిపరుడు బావ.
మంచోడు కదక్క, అంత నిజాయితీగా ఒప్పుకుంటా అన్నాడు కదా, ఏదైనా కానీ నేను చేయలేదు అని
నాలుగు రోజులు చెప్పినాడంట కదక్క బావ, నేను చేయలేదు చేయలేదని. నువ్వే నువ్వు అనుమానం పెంచుకొని బావ నీ స్థాయి ఈ స్థాయికి తెచ్చినావు నువ్వు.
ఇట్లా తయారు చేసినావు నువ్వు.
నేనేం చేస్తాను రా, నాలుగు రోజుల నుంచి వెతుకుతున్నాను, ఉంది అని నాకు అనుమానంగానే ఉన్నింది, ఇప్పుడు నిజంగానే చెప్తున్నాడు రా.
రే మీరు అర్థం చేసుకునేది కూడా చేసుకోవాలా? నేను ఇప్పుడు ఏం చేయలేను రా, అయిపోయింది, నా కనెక్షన్ ఎస్టాబ్లిష్ అయింది, నేను బయటే ఉంటా. దో ఏమన్నా చేసుకోపండి. ఇది ఇప్పుడు కూడా చెప్ చెప్తాను చూడు, నాలుగు రోజుల నుంచి ముందే ఉంది, ఇప్పుడు కొత్తగా పెట్టింది కాదని చెప్తాది కదా. సర్లే, ఈ రోజు నీకు నాకు సంబంధం లేదు, అంతే పోయిస్తా నేను.
అయ్యయ్యో బావ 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 బావ.
ఏమండి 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 ఏమండి?